మాంసాహార ప్రియులైతే చికెన్, మటన్ తో పాటు చేపలపై మక్కువ చూపుతున్నారు. ఇలాంటి చేపల పెంపకానికి కోళ్ల వ్యర్థాలను ఉపయోగిస్తూ ఇటు జనం ఆరోగ్యం, అటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రమాదాన్ని తీసుకొచ్చారు. చెరువుల వద్ద కోళ్ల వ్యర్థాలను నిల్వ ఉంచడం వల్ల వైరస్ విస్తరించి పరిసరాల్లో ఉన్నవారు పలు వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయి. అలాగే భూగర్భ జలాలు కలుషితమై పర్యావరణానికి నష్టం కలిగజేస్తున్నారు. నంద్యాలలో చికెన్ దుకాణదారులు మొదట్లో కోళ్ల వ్యర్థాలను వృధాగానే పడేసేవారు. దీనిపై కొందరి స్వార్థపరులు కన్నుపడింది. అంతే, ఇంకేముంది, ఈ వ్యర్థాలతోనే వ్యాపారం మొదలు పెట్టారు. ఎక్కువగా వ్యర్థాలు వచ్చే చికెన్ దుకాణాల వద్ద ప్రత్యేకంగా ప్లాస్టిక్ డ్రమ్ములను సైతం ఏర్పాటు చేశారు. అయితే కొందరు చికెన్ దుకాణదారులు వ్యర్థాలను ఈ డ్రమ్ములో వేయకపోవడంతో కిలోకు 5, 8 వరకు లేదా డ్రమ్ముకి ఓ రేటు ఇస్తామని చెప్పారు. అంతే, వ్యాపారులు సైతం వ్యర్థాలను భద్రపరిచి మరీ సంబంధిత వ్యక్తులకు అప్పగిస్తున్నారు. చికెన్ వేస్టేజ్ తో పెద్ద ఎత్తున చేపల పెంపకం చేపడుతున్నారు. కుళ్ళిన కోడి మాంసంతో పాటు పశువుల వ్యర్థాలను చేపలకు దానంగా అందిస్తున్నారు.
ఎక్కడ తీసుకుపోతారు ఇది? ఆ? ఎక్కడ తీసుకుపోతారండి? ఏం చేస్తారన్నా? ఆ? చేపలకా? చికెన్ వేస్ట్
అదే బొచ్చు, బొచ్చు, పేగులు, కాళ్ళు, తలకాయలు.
ఎక్కడ తీసుకుంటారు?
అవి వాళ్ళు చేపలు చేసుకోవచ్చు. ఇస్తారు ఎంతో కొంత.
మొత్తం ఎక్కడ ఇస్తారు? ఎక్స్పోర్ట్ ఎక్కడ ఇస్తారు?
చేపలు.
రోజు వస్తారా?
రోజు వస్తారు, ప్రతి రోజు వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
ఎన్ని బండ్లు వస్తాయి ఇట్లా రోజు?
రోజు ఒక బండి, ఒక బండి మూడు బండ్లు తిప్పుతారు.
చాలా నంద్యాల దండి కూడా మంది ఉన్నారు.
ఉన్నారు చాలా. ఇద్దరే, ఇద్దరు ఉన్నారు. ఒకటి సీను, ఒకటి కందుకూరు మనిషి. వాళ్ళిద్దరే వేసుకునేది.
పోటీ పెడతారా?
పోటీ. ఈ రోజు ఈయన వచ్చినా మళ్ళీ రోజు వేరే వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు అట్లా.
Day by day.
నా దినం మార్చి ఒకరు, దినం మార్చి ఒకరు వచ్చి డైలీ వస్తారు.
ఈ ఫుడ్ చేపలు పెట్టడం, ఆ చేపలు తినేది కూడా మంచిది కాదు.